హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ శనగపప్పు కూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, అలాగే పూరీలోకి, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకి చక్కని కాంబినేషన్ అండి. మనకి చికెన్ కర్రీ కన్నా ఈ కర్రీయే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా దీన్ని తయారు చేసేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. మనం శనగపప్పుని ఇలా నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లోకి మొత్తం ఈ శనగపప్పు నీళ్ళతో సహా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మూత పెట్టుకుని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన శనగపప్పు మనం ఇలా బద్ద తీసుకుంటే మెత్తగా ఉండాలండి. అలా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం డ్రైన్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి, వాటర్ లేకుండా. దీంట్లో మొత్తం వాటర్ లేకుండానే తీసుకోవాలండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి దాల్చిన చెక్క చిన్న ఇంచు వేసుకోవాలండి. 3 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి అరోమా వచ్చేంత వరకు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిల్ని వేసుకోవాలండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నానండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో వేసేసుకుని మరి కాసేపు మగ్గించుకోవాలండి. ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఆలుగడ్డ మెత్తబడేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆలుగడ్డ ఉడికాక దీంట్లోకి కొద్దిగా పసుపు, 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇది మొత్తం అంతా గరిటె పెట్టి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. ఇలా మనకి కూర అడుగంటుతున్నప్పుడు, ఆయిల్ సెపరేట్ అయినప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసుకుని ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. మనకి కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే గరిటె పెట్టి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి శనగపప్పు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుందండి. మనకి కూర ఇలా దగ్గర పడినప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిపేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా అలాగే చాలా క్విక్గా అంతే ఎంతో రుచిగా మనకి శనగపప్పు ఆలుగడ్డ కూర రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు గనక నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.